శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 37వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. శుద్ధౌ తే శుద్ధస్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య శరణే విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి.
శ్రీమాత్రే నమః. ఈ శ్లోకంలో ఆచార్యులు వారి భావన, ఓ జగన్మాత, నీ విశుద్ధి చక్రమునందు ఆవిర్భింపచేసి శుద్ధ స్ఫటికం వలె పరిశుద్ధుడు అయి ఆకాశతత్వమును జనింపచేయువాడు అగు శివుని నేను సేవిస్తున్నాను. ఆ శివునితో సరితూగుతూ, అనగా అతనితో మిళితమై ఉండే జగన్మాతవైన నిన్ను కూడా నేను సేవిస్తున్నాను కదమ్మా. మీ ఇరువురి దివ్య తేజస్సు చంద్రకిరణాల సాదృశ్యం కలది. అటువంటి చంద్రకిరణాలు గల దివ్య తేజస్సులోని వెన్నెల కాంతిని మాత్రమే భుజించి ప్రకాశించే చకోర పక్షి వలె సమస్త జగత్తును ప్రకాశింపచేస్తున్నది కదమ్మా. ఇక అంతరార్థమేమనగా, సమయాచారులు అతీత శక్తులు కౌలాచారులు వలె ప్రదర్శించకుండా ఉన్నప్పటికీ తమ ఉపాసన ద్వారా జగన్మాత కటాక్షం లభ్యం చేసుకుంటారు. సమయాచారపరులు తమ అమిత శక్తులు ప్రదర్శించకుండా జగన్మాత కటాక్షం పొంది నమ్మశక్యం కాకుండా పరోపకారం చేస్తూ జీవించే వీరి జీవన సరళిని చూసి సామాన్యులు ఆశ్చర్యపడుతూ ఉంటారు. శ్రీదేవి ఉపాసకుల్లో ఆజ్ఞాచక్రం వికసించి ఉంటుంది. అందువలననే పరమేశ్వరి పరమేశ్వరులు ఆజ్ఞలను గ్రహించే మనసు కలిగి ఉంటారు. శ్రీదేవి కటాక్షం పొందలేని వారు ఇడ పింగళ నాడుల ద్వారా బాహ్యంగా ఉండే ప్రకృతి సహాయంతో జీవిస్తూ ఉంటారు.
శ్రీదేవి కటాక్షం పొందిన వారు నామరూపాలతో శరీరం ఉన్నప్పటికీ బాహ్య ప్రకృతి ద్వారా కాకుండా పరిశుద్ధమైన పరమేశ్వరి పరమేశ్వరుల ప్రకాశ కాంతిని ఆస్వాదిస్తూ అంతర్గత జ్ఞాన వెన్నెలను భుజిస్తూ జీవించే చకోర పక్షి వలె జీవిస్తూ ఉంటారు. ఆత్మసాక్షాత్కారం పొందకుండా విశుద్ధ చక్రం మాత్రమే పూజ చేసే వారికి కూడా అటువంటి సిద్ధి లభిస్తుంది. ఇక విశుద్ధ చక్రం కంఠస్థానంలో ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఇది చంద్రచక్రం. దీనిని దళము అందరు. దీనికి 16 దళములు ఎరుపు రంగులో ఉంటాయి. మధ్య భాగం తెలుపు రంగు. ఈ తెలుపు రంగు మధ్య ముదురు నీలం ఉంటుంది. ఒక్కొక్క దళంలో ఒక్కొక్క అక్షరం ఆ మొదలు అహా వరకు మొత్తం 16 అచ్చులు బిందువులతో కూడి ఎర్రని రంగులో ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ ఎరుపు రంగు జ్ఞానాన్ని సూచిస్తుంది. విశుద్ధ చక్రం స్వాధీనం చేసుకున్న సాధకులకు అజ్ఞానం నశించి జ్ఞానాగ్నితో పరిశుద్ధమై నిర్మలమై శుద్ధ స్ఫటికం వలె మనస్సు కలిగి ప్రకాశిస్తూ ఉంటారు. ఈ తెల్లని రంగు పద్మం మధ్య భాగంలో ఉంటుంది. దీని అధిష్టాన దేవత డాకినీ దేవత ఆసీనురాలై ఉంటుంది. విశుద్ధ చక్రంలో మధ్య భాగంలో తెలుపు రంగులో సాక్షాత్కరింపజేసే శబ్ద తన్మాత్రై మూలమై ఆకాశతత్వం ఉన్నది. ఈ ఆకాశతత్వ ఆత్మ పరమేశ్వరి పరమేశ్వరుల నుంచి ఆవిర్భవిస్తుంది. విశుద్ధి చక్రం శ్రీచక్రంలో చతుర్దశ చక్రమును సూచిస్తుంది.
చతుర్దశారం.
చతుర్దశార చక్రమును సూచిస్తుంది. సాధకుడు ప్రాణనాడి విశుద్ధి చక్రమును దాటినప్పుడే ఆకాశ గమనాది శక్తులు లభిస్తాయని పెద్దల విశ్వాసం. ఎవరైతే విశుద్ధి చక్రార్చన చేస్తారో అట్టి వారికి కూడా ఇడ పింగళ నాడులలో జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాస సంచారం నిలిపివేసి సుషుమ్నా నాడి ద్వారా శక్తి లభిస్తుంది. దీనిని ఆకాశయానము అని యోగశాస్త్రం వివరిస్తుంది.
ఇట్టి ఆకాశయానం చేసే సాధకులకు ఆత్మ సందర్శనం ద్వారా అతీత శక్తులు లభిస్తాయి. ఆత్మ సందర్శనం ద్వారా అజ్ఞానం అనే ఓ పెద్ద రాక్షసి బాధ ద్వారా సాధకులు విశుద్ధులవుతారు. కాన ఈ చక్రాన్ని విశుద్ధ చక్రం అంటారు. వ్యాస మహర్షి దేవి భాగవతం సప్తమ స్కందం 35వ అధ్యాయంలో శ్రీదేవి గీతలు విశుద్ధాఖ్యాం దళం షోడశ పంకజం స్వరైః షోడశభిర్యుక్తం ధూమ్రవర్ణ మహాప్రభం విశుద్ధం తనుతే యస్యా జీవస్య హంస లోకనాథ్ విశుద్ధం పద్మముఖ్యత పద్మమాఖ్యత ఆకాశాఖ్యం మహాద్భుతం అని వర్ణించారు. విశుద్ధి చక్రంలో ప్రాణనాడి ద్వారా నిరంతరం సంచారం చేసే యోగులకు స్థిరమైన మనస్సు కలిగి గాన విద్యకు ఆధారభూతములైన షడ్జమ, రిషభ, గాంధారం మొదలగు సప్తస్వరములను ఉచ్చరించి వీటిని అవగాహన చేసుకునే శక్తి కూడా లభిస్తుంది. ఇట్టి వారికి పరమేశ్వరి పరమేశ్వరులు సంభాషణ వినిపించి ఆత్మజ్ఞానం, శ్రీ విద్య, వేదాంతం అవగాహన చేసుకుని ఇతరులకు బోధించే శక్తి కూడా లభిస్తుంది. వాక్పటిమ, శబ్ద విశ్లేషణ శక్తి లభిస్తాయి. ఇక విశుద్ధి చక్రంలో ధ్యానం చేసే సాధకులు పరా, పశ్యంతి, మధ్యమ అవస్థల నుండి వైఖరి స్థితికి చేరుతారు. వీరి ప్రజ్ఞ వికసించి సరళ సంభాషణ, రచన, సంగీతం గాను విద్యలలో ప్రవీణులై ఉంటారు. శ్రీ అంటే యువతని, దీనిని వివరించేదే శ్రీ విద్య. మాతృగర్భంలోని పిండంలో ఆవిర్భవించే మొట్టమొదటి కుండలిని చక్రం విశుద్ధి చక్రం. 30 రోజులకు గట్టిపడుతుంది. దీని అధిష్టాన దేవత డాకిని. 16 దళాల విశుద్ధి పద్మం మధ్య భాగంలో తెల్లటి ఏనుగు ఉంటుంది. ఈ ఏనుగుపై హం బీజం ఉంటుంది. దీనిపై తెల్లని రంగు గల డాకినీ దేవత ఆసీనురాలై ఉంటుంది. పాయసాన్నంపై ప్రీతి కలిగి అజ్ఞానులకు భయం కలిగిస్తూ ఉంటుంది.
ఈ డాకినీ దేవతలను పరివేష్టించే అకారాది 16 బీజశక్తులైన అమృత, ఆకర్షిత, ఇంద్రాణి, ఈశాలి, ఉషకేలి, ఊర్ధ్వ, రుద్దిదం, రుకా, రూకా, ఇకా, ఈకా, ఏకపర, ఐశ్వర్య, ఓంకారి, ఔషధి, అంబిక అక్షరాలు ఇవి 16 దళాలలో ఎర్రని రంగుతో ప్రకాశిస్తూ ఉంటాయి. మానవ శరీరంలోని సప్తధాతువులకు సప్త అధిష్టాన దేవతలు ఉన్నారు. వీరి నామాలు డ, రా, లా, క, స, హ, య అనగా డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, హాకిని, యాకిని. వీటిలో చర్మధాతువుకు అధిష్టాన దేవత డాకినీ దేవత, విశుద్ధి చక్ర అధిష్టాన దేవత. డాకినీ దేవతను ఆరాధిస్తే చర్మ వ్యాధులు నివారింపబడతాయి. ఈ విశుద్ధి చక్రంలో ఉండే శివశక్తులకు వ్యోమ వ్యోమకేశ్వరులుగా ఉంటారు. ఈ విశుద్ధి చక్రంలో ఉండే శివశక్తులు వ్యోమ వ్యోమకేశ్వరులుగా ఉంటారు. క్షమించాలి, వ్యోమ వ్యోమకేశ్వరిలుగా ఉంటారు. జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధం పరం పరాకృతం నహి మాత సముపేక్షతే సుతం. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.